ఈ గుండెపోటు వచ్చినప్పుడు ఈ చికిత్సా విధానాలు కనుక మనం గమనించినట్లయితే, ఎస్పెషల్లీ ఎవరికైనా సరే 20 టు 30 మినిట్స్ ఛాతీ మధ్య భాగంలో నొప్పి వచ్చి అది హార్ట్ అటాకా లేదా గ్యాసా అన్న డౌట్ కనుక ఉన్నట్లయితే ముఖ్యంగా దగ్గరలో ఉన్న కార్డియాలజిస్ట్ని సంప్రదించాలి. ఒకవేళ ఈ లోపల కనుక ట్రాన్స్పోర్టేషన్ కనుక డిలే అవుతున్నట్లయితే మనం టాబ్లెట్ ఎకోస్ప్రిన్ అనేది ఉంటుంది. అదేంటంటే మనకి డిస్ప్రిన్ టాబ్లెట్ చప్పరించాలి, సబ్లింగుల్గా పెట్టుకోవాలి. ఏమైందంటే సబ్లింగుల్లో పెట్టుకుంటే డిస్ప్రిన్ టాబ్లెట్ అబ్జార్ప్షన్ ఎక్కువగా ఉంటుంది టాబ్లెట్ మనం మింగిన దానికన్నా కూడా. అదేవిధంగా టాబ్లెట్ క్లోపిడోగ్రిల్ నాలుగు tablets, tablet Disprin, atorvastatin, statins 80 mg. ఈ హైడోస్ స్టాటిన్ థెరపీ వల్ల ఏంటంటే మనం అథెరోస్క్లెరోటిక్ ప్లాక్ అనేది స్టెబిలైజ్ అవుతుంది. ఈ మూడు టాబ్లెట్స్ మనం ఫస్ట్ ఎయిడ్ కింద తీసుకోవాలి: Disprin tablet, tablet clopidogrel, atorvastatin 80 mg. మనకి బ్లడ్ ప్రెషర్ కనుక బాగానే ఉంది అనిపిస్తే కనుక మనం నొప్పి తగ్గడానికి సార్బిట్రేట్ టాబ్లెట్ నాలుగు కింద పెట్టుకోవచ్చు. ఈ సార్బిట్రేట్ టాబ్లెట్ ఏంటంటే మనకి నొప్పి తగ్గుతుంది. కాకపోతే ఏంటంటే కొన్నిసార్లు బ్లడ్ ప్రెషర్ కూడా డౌన్ అవుతుంది సార్బిట్రేట్ కనుక నాలుగు కింద పెట్టుకున్నట్లయితే. అప్పుడు ముఖ్యంగా సార్బిట్రేట్ టాబ్లెట్ నాలుగు కింద పెట్టుకున్నప్పుడు మనం సుపైన్ పొజిషన్ పడుకొని ఉండాలి. కూర్చొని పెట్టుకుంటే ఏమైందంటే ఒక్కోసారి మనకి పోస్చరల్ హైపోటెన్షన్ కూడా రావచ్చు. ఇప్పుడు మాకు నిన్న కాక రీసెంట్గా ఒక పేషెంట్ వచ్చాడు, 30 years patient. ఛాతీలో నొప్పని సార్బిట్రేట్ టాబ్లెట్ తీసుకున్నాడు. సార్బిట్రేట్ టాబ్లెట్ తీసుకున్న తర్వాత కళ్ళు తిరిగి సివియర్ హెడేక్తో హాస్పిటల్కి వచ్చారు. అంటే ఏంటంటే మనకి ఇది గ్యాస్ నొప్పి, గుండె నొప్పి అనేది కొన్నిసార్లు ఈ చిన్న వయసులో, మధ్య వయసులో ఉన్న పేషెంట్స్ వాళ్ళకి, ఈ షుగర్ వ్యాధి, బీపీ వ్యాధి లేకుండా, స్మోకింగ్ లేకుండా ఉన్న వాళ్ళకి, కండరాల నొప్పి ఉన్నా కూడా కొంతమంది అవేర్నెస్ ఎక్కువయ్యి సార్బిట్రేట్ టాబ్లెట్ పెట్టుకోవటం అనేది ఈ మధ్య ఎక్కువగా చూస్తున్నాం. కాబట్టి ఏంటంటే ఈ సార్బిట్రేట్ టాబ్లెట్ అనేది మనకి ఈ గుండె ప్రాబబిలిటీ ఎక్కువగా ఉన్న వాళ్ళు, అదేవిధంగా అంతకుముందు ఆల్రెడీ ఒకసారి పెట్టుకొని తగ్గిన వాళ్ళు మనం యూజ్ చేయొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి వాళ్ళు వాడారు కాబట్టి దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే తక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళకి అర్థమవుతుంది. కానీ ఫస్ట్ టైం యూజర్స్ మట్టుకి సార్బిట్రేట్ వాడినప్పుడు కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. అదేవిధంగా ఈ హార్ట్ అటాక్కి ఈ రోజుల్లో మనకి అత్యాధునికమైన చికిత్సా పద్ధతులు వచ్చినాయి. ముఖ్యంగా థ్రాంబోలైసిస్ లేదా దాన్ని ప్రైమరీ యాంజియోప్లాస్టీ అంటాము. ఈ ప్రైమరీ యాంజియోప్లాస్టీ స్టెంటింగ్ ద్వారా మనం హార్ట్ అటాక్ యొక్క మరణాల సంఖ్యని మనం గణనీయంగా తగ్గించవచ్చు. ఎందుకంటే ఈ స్టెంట్ ఫర్ లైఫ్ అంటాం. అంటే హార్ట్ అటాక్ వచ్చినప్పుడు మనకి ఈ థ్రాంబోలైసిస్ కన్నా కూడా, థ్రాంబోలైసిస్ అంటే బ్లడ్ కరగడానికి, బ్లడ్ క్లాట్ కరగడానికి వచ్చే ఇంజెక్షన్స్, వీటికన్నా కూడా ఈ యాంజియోప్లాస్టీ ద్వారా మనకి మెరుగైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా మీరు హార్ట్ అటాక్తో మీ రిలేటివ్ కానీ ఎవరైనా హాస్పిటల్కి వెళ్తే కనుక డాక్టర్ గారు యాంజియోగ్రాము, యాంజియోప్లాస్టీ గురించి కనుక మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే కనుక మీరు యాంజియోప్లాస్టీకే ముందు ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే మీరు యాంజియోగ్రామ్ తట్టుకుంటాడా, స్టెంట్ తట్టుకుంటాడా, ఇప్పుడు ఇంత అర్జెంటుగా అవసరమా అనేవి మీరు అపోహ అనేది ఉండకూడదు. ఎందుకంటే క్లియర్గా మాకేంటంటే పరిశోధనలో వెల్లడైంది, ప్రైమరీ యాంజియోప్లాస్టీ, స్టెంటింగ్ అనేది హార్ట్ అటాక్ వచ్చినప్పుడు మనం చేస్తే మన మరణాల సంఖ్యని ఆల్మోస్ట్ మనం లెస్ దాన్ 5%కి తీసుకొని రావచ్చు.